హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వ్యవసాయం మీద ఆధారపడి పనిచేస్తున్నటువంటి వ్యక్తుల యొక్క సంఖ్య కొన్ని కోట్లలో ఉంది. ఎక్కువ మంది జనాభా రైతులు వ్యవసాయాన్ని బేస్ చేసుకొని సేద్యం చేస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో గత 10 సంవత్సరాలుగా భూముల యొక్క విలువలు బాగా పెరిగిపోయినాయి. దాంతో పెద్ద ఎత్తున భూమికి సంబంధించినటువంటి సమస్యలు, ముఖ్యంగా గెట్టు పంచాయతీలు, తగాదాలు, సర్వే నెంబర్ల మధ్యన పంచాయతీలు ఈ రకంగా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క గెట్టు పంచాయతీల్ని సెట్ చేయడం కోసం చాలామంది రైతులు, లక్షల కొలది రైతులు సర్వేయర్లను అప్రోచ్ అయ్యి, రెవెన్యూ అధికారులను అప్రోచ్ అయ్యి సర్వేలు చేయమని చెప్పేసి దరఖాస్తులు పెడతా ఉంటారు. ఈ దరఖాస్తుల్ని చట్టం ఏం చెప్తా ఉందంటే, సర్వే అండ్ బౌండరీస్ యాక్ట్ 1923 ఏం చెప్తా ఉందంటే, రైతులు పెట్టేటటువంటి ఎఫ్ లైన్ అనేటటువంటి ఒక దరఖాస్తు మీద 45 డేస్ లోపల, అంటే 45 రోజుల లోపల ఒక రైతుకు సర్వే చేయాలనేది చట్టం నిర్దేశిస్తూ ఉంది. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో కొన్ని లక్షల దరఖాస్తులు, రైతులు సర్వే కోసం పెట్టుకున్నటువంటి దరఖాస్తులు 10 నుంచి 15 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయనేది ఒక సర్వే రిపోర్ట్ చెప్తా ఉంది. సర్వేర్లు కానీ, సంబంధిత ఎంఆర్ఓలు కానీ, తహసీల్దార్లు కానీ వాళ్ళు చేస్తున్నటువంటి పని ఏంటంటే, ఎక్కువ డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తుల యొక్క దరఖాస్తుల్ని పట్టించుకోవడం, వాళ్ళకు సంబంధించినటువంటి భూముల్ని సర్వే చేయటం, డబ్బులు ఇవ్వనటువంటి పేద రైతుల యొక్క దరఖాస్తుల్ని పట్టించుకోకపోవడం, వాళ్ళ యొక్క భూముల్ని కలవకపోవడం, వాళ్ళ యొక్క సర్వేలు చేయకపోవడం. పైగా ఇంకా ఏం జరుగుతుందంటే, సర్వేర్లు, తహసీల్దారులు సివిల్ పంచాయతీలలోకి దూరి ఇష్టం వచ్చినటువంటి పద్ధతులలో సర్వే రిపోర్ట్లు రాసిస్తున్నటువంటి పరిస్థితి, సర్వేలను రిజెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అందుకనే ఇట్లాంటి పరిస్థితులలో ఉండేటటువంటి రైతులు ఎవరైనా సర్వే కోసం దరఖాస్తు పెట్టుకుంటే సర్వేర్లు, ఎంఆర్ఓలు పట్టించుకుంటలేరా? అయితే మీరు ఒక అడ్వకేట్ పెట్టుకోండి, హైకోర్టులో రిట్ వేయండి. ఖచ్చితంగా కోర్టు వారు ఒక డైరెక్షన్ ఇస్తారు, సర్వే చేస్తారు. సర్వే నిలబడి అధికారులు చేయకపోతే జైలు పోయేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే కోర్టులు ఇచ్చినటువంటి ఆదేశాలు అమలుపరిచినటువంటి అధికారులు, సర్వేర్లు జైలు పోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకనే మీరు ఒక అడ్వకేట్ పెట్టుకోండి, హైకోర్టులో రిట్ వేయండి. 45 రోజులలో దరఖాస్తు మీద, మీ యొక్క సర్వే దరఖాస్తుల మీద రెవెన్యూ అధికారులు, సర్వేయర్లు నిర్లక్ష్యం వహిస్తే భయపడకుండా మీరు దరఖాస్తులు పెట్టుకొని రిలీఫ్ పొందాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.